Welcome to DHARMA CHAKRA NEWS. Chigurumamidi మండల ప్రజలందరికీ నమస్కారం. ఈ సందర్భంగా ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మొదటి విడతలో ప్రారంభమైంది. చిగురుమామిడి మండలంలో రెండో స్పేస్లో ఉంది. అంటే నవంబర్ ఈ నెల 30 తారీఖు, 1వ తారీఖు, 2వ తారీఖు, డిసెంబర్ 2 వరకు నామినేషన్ 3 డేస్ ఉంది. మనకు రెండో ఫేజ్ కాబట్టి 14వ తారీఖు ఎలక్షన్ అనేది జరుగుతుంది. అంటే ఈ సందర్భంగా చిగురుమామిడిలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మన మండలంలో, చిగురుమామిడి మండలంలో మొత్తం 17 గ్రామాల్లో ఎలక్షన్ జరుగుతుంది. సర్పంచ్ ఎన్నికలు, వార్డు నెంబర్ ఎన్నికలు జరుగుతాయి. ఈ సందర్భంగా ఏంటంటే చిగురుమామిడి మండలంలో ఉండేటువంటి 17 గ్రామాలకు సంబంధించిన ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు సపోజ్ బొమ్మనపల్లి ఉంది. ఈ బొమ్మనపల్లిలో ఉండేటువంటి సమస్యలు, ప్రధానమైన సమస్యలు ఏంది? ఎందుకంటే ఎలక్షన్ ఆల్రెడీ 15 రోజులలో అయిపోతుంది, పాలక వర్గాలు కొలువు తీరుతాయి, ఓకే, సంతోషం. అయితే ఈ గ్రామంలో ఉండేటువంటి సమస్యలు ఏంటి అనేటి తప్పకుండా ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్లో పోటీ చేసేటువంటి అభ్యర్థుల ముందు మనం పెట్టినప్పుడే వాటిని కొంత గెలిచిన తర్వాత చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మరి వాళ్ళకి తెలియదా? నిజంగానే తెలియకుండానే పోటీ చేస్తారంటే తెలుసు. తెలిసినా కూడా ప్రధానంగా ఇన్నేళ్ల నుంచి కూడా గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సందర్భంగా, ఎలక్షన్ సందర్భంగా దృష్టికి తీసుకురావడం అనేది చాలా చాలా ముఖ్యమని ఈ సందర్భంగా భావించి, మరి మండలంలో ఉండేటువంటి ప్రతి గ్రామంలో ఉండేటువంటి సమస్యలు మరి ధర్మచక్ర న్యూస్ ఛానల్కు తీసుకొస్తే వాటిని కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం మన ఫీల్డ్ విజిట్ చేసి, ఇవో పలానా బొమ్మనపల్లి గ్రామంలో ఇయో ఈ సమస్యలు ఉన్నాయి, ఇయో ఇట్లా గుడ్ల దవాఖాన లేదు, ఇయో ఆరోగ్య కేంద్రం లేదు, స్కూల్ బిల్డింగ్ సరిగా లేవు, గ్రంథాలయం లేదు, కుల సంఘాల భవనాలు ఎక్కడ కూడా నిర్మాణం కాలేదు, తాత్కాలికంగా అట్లే ఉన్నాయి. మరి సపోజ్ మరి ఇందిరమ్మ ఇల్లు కూడా కొద్దిమందికి రాలేవు, ఇంకా నీడి ఉంది, రేషన్ కార్డు రాలేవు, ఇగో డ్రైనేజీ ఇక్కడ సమస్య ఉన్నది, మా వార్డుకు ఇక్కడ ఈ బిల్డింగ్ కూలిపోయింది, ఇట్లా పెండింగ్ కొన్ని సమస్యలు ఉన్నాయి, మాకు రుణమాఫీ కాలేదు, ఇట్లా ఏ సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు మన ఛానల్ దృష్టికి తీసుకొస్తే, అంటే మనం ఫీల్డ్ విజిట్ చేసి మొత్తం మీద అవన్నీ ఫైండ్ అవుట్ చేస్తాం. కానీ ప్రజలు కూడా కొంత ఇన్వాల్వ్ అయ్యి ఇగో ఈ సమస్య ఉంది, మీరు దీంట్లో చేయండి అంటే ఇవన్నీ ఛానల్లో చేసే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు ఉల్లెంపల్లి ఉంది పక్కన, ఇక బొమ్మనపల్లి తర్వాత ఉల్లెంపల్లి, ఇట్లా వద్దాం.
ఈ ఉల్లంపల్లిలో ఉండే సమస్య, ప్రధాన సమస్య అక్కడ మన సుందరగిరి వరకు ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు ప్రతి ఎలక్షన్లో ఈ ఎజెండా అంశంగా పెట్టిరు. ఇప్పుడు ఏ రిజర్వేషన్ వచ్చింది అనేది మనం ఎస్సీ మహిళ, ఎస్సీ జనరల్ వచ్చినట్టుంది. సరే, రిజర్వేషన్ పక్కన పెడితే ప్రధాన సమస్యలు ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థుల దృష్టికి మనం తీసుకుపోయినప్పుడు కొంతైనా అదొక ప్రామిస్ తీసుకుంటే గెలిచిన తర్వాత చేయడానికి అవకాశం ఉంటుంది. ఎలక్షన్ ఏముంది, 15 రోజులలో ఎలక్షన్ అయిపోద్ది, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు గెలిచిపోతారు. కాబట్టి ఈ ఉల్లంపల్లిలో ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలు మనం ఫైండ్ అవుట్ చేసి, అంటే నేను అంటే మన ఛానల్ ద్వారా ప్రయత్నం చేసి కొంత ఇట్లా ఉన్నాయి పోటీ చేసే అభ్యర్థులు, ఎలక్షన్లో కాంటెస్ట్ సంబంధించిన క్యాండిడేట్స్ అందరు కూడా ఇగో మీ గ్రామంలో ఈ సమస్యలు అనేవి ప్రజల నుంచి వస్తున్నాయి, మీకు కూడా తెలుసు, కానీ ప్రజలందరూ కూడా ఈ సమస్యల్ని మీ ముందు పెడతా ఉన్నారు. మీరు ఖచ్చితంగా గెలిచిన తర్వాత చేయడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తాం. చేస్తారా చేయరనేది పక్కన పెడితే ప్రయత్నంలో మనం ఆ అభ్యర్థుల ముందు పెట్టడానికైతే తప్పకుండా పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఇటు పోతే సుందరగిరి గ్రామం ఉంది. సుందరగిరిలో ఉన్న సమస్యలు డబుల్ రోడ్ అనేది ఆ సమస్య ఉంది, ఇంకా ఆ కెనాల్ సమస్య ఉంది, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా కొంత ఫైండ్ అవుట్ చేసి చెప్పే ప్రయత్నం ఛానల్కి చేయండి. అటు కొండాపూర్లో ఉన్న సమస్య ఉన్నది, ఇటు నవాబ్పేటలో ఉన్నటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. అటు ఇందుర్తి పోతే రెండు ఎంపీటీసీలు, అటు ఇందుర్తి కోయడ కల్వర్ట్ సమస్య ఉన్నది. ఆ సమస్యతో పాటు ఇంకా ఇప్పుడున్న గవర్నమెంట్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏమైనా రాకుండా ఉన్నాయా, డెవలప్మెంట్ సంబంధించిన డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, ఐకేపీ సంబంధించిన సమస్యలు ఉన్నాయా, ఎట్లా స్కూల్ బిల్డింగ్ సమస్యలు ఉన్నాయా, అంగన్వాడీ వాళ్ళ సమస్యలు ఉన్నాయా, మహిళల సమస్యలు ఉన్నాయా, ఏ సమస్యను కూడా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఒగులాపూర్ గ్రామం ఉన్నది, వాళ్ళు కూడా ఇటు బ్రిడ్జ్ దాటి రావాలి. మరి వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి ఇంకా ఈ సమస్యతో పాటు ఇంకేం సమస్యలు ఉన్నాయి, అవి కూడా చెప్పే ప్రయత్నం చేయండి. ఇటు ముదిమాణిక్యంలో, మరి ముదిమాణిక్యంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా మరి ఛానల్ దృష్టికి తీసుకురండి. తర్వాత రామంచ పక్కన ఉన్నది మన రామంచ, రామంచలో ఉండేటువంటి సమస్య ఏమున్నది, డెవలప్మెంటా లేకపోతే ఇంకా మిగతా కొన్ని సంక్షేమ పథకాలు రాకపోయినాయా, ఎట్లా, ఆ అంశాలు కూడా దృష్టికి తీసుకురండి. పక్కన ముల్కనూరు ఉంది. ఈ ముల్కనూరులో కూడా ఉండేటువంటి సమస్యలు, ఆ గ్రామంలో ఉండే సమస్యలు. ఇటు వస్తే చిగురుమామిడిలో ఉండేటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి, మండల కేంద్రం కాబట్టి మరి అక్కడ బాత్రూమ్స్ అనేటివి కూడా వాస్తవానికి అక్కడ లేవు. ఏది పబ్లిక్ టాయిలెట్స్, ఆర్టీసీ ఆధ్వర్యంలో జరిగేటువంటి పబ్లిక్ టాయిలెట్స్ కూడా లేవని కూడా అది జగమెరిగిన సత్యము, అందరికీ బహిరంగ రహస్యం, బహిరంగంగా తెలుసు అందరికి కూడా. ఆ సమస్యతో పాటు ఇంకేం సమస్యలు ఉన్నాయి అంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆ సమస్యలు దృష్టికి తీసుకురండి. పక్కన గాగిరెడ్డిపల్లిలో ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయి, తర్వాత లంబాడిపల్లిలో ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయి, అటు పీసుపల్లిలో ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయి, అటుపక్క ఉనుకులపల్లిలో ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయి. ఇటు వస్తే ప్రధాన గ్రామము పెద్ద గ్రామ పంచాయతీ ఇందుర్తి తర్వాత రేకొండ ఉన్న రేకొండ కూడా 2 ఎంపీటీసీలు ఉంటాయి. మరి అక్కడ ఏ సమస్యలు ఉన్నాయి? నాకు తెలిసి మెయిన్గా అక్కడ ఏది ఎగ్లాస్పూర్ టు రేకొండ నుంచి ఎగ్లాస్పూర్ పోయేటువంటి రోడ్డే చాలామంది వందల మంది రైతులు కూడా ఆ బ్రిడ్జ్ లేక మొన్న ఆల్రెడీ ఎన్నో పార్టీలు కూడా ధర్నాలు చేస్తుంది. వాళ్ళు జెన్యున్గా ఎదుర్కొనే సమస్య. ఆ సమస్యతో పాటు ఇంకా రేకొండలో ఉన్న సమస్యలు ఏమున్నాయి, ఇటు బొమ్మడపల్లిలో సమస్యలు ఏమున్నాయి, ఇట్లా 17 గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలను DHARMA CHAKRA NEWS ఛానల్కు తెలియజేసే ప్రయత్నం చేయండి. చేస్తే ఛానల్తోని అంటే ఛానల్ తరఫున ఒక ప్రయత్నంగా ఇగో ఈ మండలంలో గిన్ని సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. దీంతో పాటు బర్నింగ్ అంశాలు కూడా ఈ మండలంలో ఇప్పుడు గ్రానైట్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని ఇప్పుడు మన బొమ్మనపల్లి నుంచి అటు సైదాపూర్ నుంచి బొమ్మనపల్లి నుంచి మన మండలం నుంచే పోతే కరీంనగర్ పోతూ ఉంటాయి, ఇటు నుంచి అటు పోతూ ఉంటాయి, అటు నావపేట నుంచి కూడా క్వారీకి సంబంధించింది కూడా అవి వస్తూ ఉంటాయి. ఈ సమస్య ఏమైనా ఉన్నదా ప్రజలు ఎదుర్కొంటారని కూడా మనం ఆల్రెడీ అనేక పేపర్లు వచ్చింది. ఆ సమస్య దాన్ని కూడా మనం పాయింట్అవుట్ చేయాలి ప్రధానంగా. దాంతోపాటు ఇప్పుడు బాగా బర్న్ అయింది, 2 ఏళ్ళ నుంచి కూడా బర్న్ అయింది. ఈ మండలంలో కూడా బీసీ సంక్షేమ సంఘం కానీ, జేఏసీ కానీ, ధర్మ సమాజ్ పార్టీ కానీ, అన్ని పార్టీలు కానీ బీసీలకు 42% రిజర్వేషన్ అనేటువంటి అంశం కూడా ప్రధానంగా చర్చ జరిగింది. ఇప్పుడు అవి మొత్తం మీద అవన్నీ పోయినాయి. గతంలో కూడా మొత్తం మీద చాలా వరకు 50% బీసీలకు సంబంధించిన ఎంపీటీసీలలో కూడా స్థానాలు వచ్చినాయి. ఇప్పుడు వార్డ్ నెంబర్లో సర్పంచ్లో కూడా బీసీలు తగ్గిపోయారు మొత్తం మీద. మరి ఈ అంశం కూడా ప్రధాన అంశం కాబట్టి వీటి మీద కూడా పబ్లిక్ ఒపీనియన్ కూడా రావాలి మనకు. కాబట్టి మొత్తం మీద చిగురుమామిడి మండలంలో ఉండేటువంటి 17 గ్రామాల్లో ఉండేటువంటి ఇప్పుడు ఇన్ని దాదాపు ఒక 20 నుంచి ఎక్కువనే ఇంకా 30 చిల్లర వరకు వార్డులు ఉంటారు. ఇవన్నీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎలక్షన్లో జరిగినప్పుడే ఈ అంశాలను మనం పోటీ చేసేటువంటి అభ్యర్థుల ముందు వాళ్ళని ప్రపోజ్ చేసే, ఇది పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్ అయినప్పటికీ పార్టీలు అన్నీ కూడా ప్రధాన పార్టీలు కూడా వాళ్ళ అభ్యర్థులను ఈ ముందు పెడతాయి కాబట్టి మనం కూడా అడిగే అవకాశము ఎలక్షన్ అప్పుడే ఉంటుంది. ప్రజలుగా తప్పకుండా పార్టీల ముందు గిన్ని అంశాలు పెండింగ్లో ఉన్నాయి, ఇవి చేయకపోతే మిమ్మల్ని మేము గెలిపియము, ఇవి చేయాలనేటువంటి గెలిపియము, ఇవి చేయాలనేటువంటి మొత్తం మీద డిమాండ్ అనేది ఈ యొక్క పార్టీల మీద అభ్యర్థుల మీద మనం పెట్టినప్పుడు మాత్రమే అవన్నీ కూడా త్వరితగతిన 15 రోజుల తర్వాత కొలువు తీరేటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించిన పాలక వర్గాలు తప్పకుండా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజల నుంచి ఎలాంటి ఒత్తిడి, సమస్యల పట్ల సమస్య తీవ్రతను ప్రజల నుంచి డిమాండ్ రాకపోతే ఏ చట్టము ఏది కూడా అమలు కాదని కూడా మనకు రాజ్యాంగంలో స్పష్టంగా చెప్తూ ఉంటుంది. మనకు తెలిసిన విషయం ప్రజాస్వామ్యంలో. అంటే ప్రజలు ఆ సమస్యల పట్ల స్పందించకుండా, అడగకుండా, క్వశ్చన్ చేయకుండా ఏ పని కాదు, ఏ చట్టం కూడా అమలు కాదని కూడా మనకు తెలుసు. కాబట్టి మొత్తం మీద ఈ DHARMA CHAKRA NEWS channel తరఫున చిగురుమామిడి మండల ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మరొకసారి కోరేది ఏంటంటే, మీ సమస్యలు, మీ గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా మనకు వాట్సాప్ రూపంలో కానీ మనకు ఫోన్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇవన్నీ ఏ ఊరికి ఆ ఊరు మనం ఒక లిస్ట్ అవుట్ చేసి ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజలతో పబ్లిక్ ఒపీనియన్ మాట్లాడించి అవన్నీ కూడా టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి తప్పకుండా మీరు ఛానల్కు తెలియజేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ అందరికీ thank you.